హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారో, ఏం చేస్తున్నారో, అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటూ welcome back to మా ఛానల్ Rama Ganga. ఈరోజు నేను వంకాయ పులుసు చేస్తున్నానండి. వంకాయ ములక్కాడలు వేసి పులుసు పెడుతున్నాను. అమ్మమ్మ పూర్వకాలం ఎలా పెట్టేవారు, నేను ప్రతి దాంట్లోనూ చెప్తున్నాను నువ్వుల నూనె వాడతామని. నేను నువ్వుల నూనె వేసి మామూలుగా పులుసు పెడుతున్నాను. ఇదే ఉపాసాలప్పుడు ఒక ఐదు నిమిషాలు పది నిమిషాల్లో తాలింపు పెట్టేసుకోవచ్చు, చాలా టేస్ట్గా ఉంటుంది. ఇందులో మసాలాలు గట్టా పెద్ద అవసరం ఏమి ఉండదు అండి. గసగసాలు, కొంచెం ధనియాలు, జీలకర్ర, అల్లం పేస్ట్ వేసుకుంటే కొంచెం గ్రేవీ బాగుంటుంది పులుసుకి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ నోటిఫికేషన్ మీకు వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం మర్చిపోకండి ప్లీజ్ అండి, మాకు చాలా యూస్ఫుల్ అవుతాయి. ఇప్పుడు పులుసు ఎలా పెట్టాలో చూద్దాం రండి, ఓకేనండి. ఆయిల్ వేసుకుందాం. ప్రతి వీడియోలో చెప్తున్నాను, ఇదేంటి ఎలా చెప్తుంది అనుకోకుండా మేము వాడి చెప్తున్నాను. అంటే నువ్వుల నూనె అయితే మంచిదండి, ఇది ఈ లైన్ మట్టుకు నువ్వుల నూనె వాడతాక ట్రై చేయండి, ఓకేనండి. మెంతులు నూనె కాగాక మెంతులు వేసుకుందాం. ఇందులో పెద్ద మసాలాలు ఏం అవసరం ఉండదండి. ఉల్లిపాయలు వేసుకుందాం. కొంచెం ఉల్లిపాయలు అయిపోతున్నాయి, కొంచెం టమాటా పేస్ట్ వేసుకుందాం, ఓకేనండి. ములక్కాడలు వంకాయ వేసుకుందాం. బాగా వేయకండి. ఇలాంటి పులుసులకి తెల్ల వంకాయలు వేసుకుంటేనే బాగుంటుందండి. ఎప్పుడు కూడా వంకాయ పులుసుకి ఇప్పుడు తెల్ల వంకాయలు వేసుకుంటే బాగుంటుంది, అది మీ ఇష్టం అనుకోండి. ములక్కాడ కూడా వేగిపోయింది, టమాటాలు ఇప్పుడు వంకాయలు కొంచెం మగ్గనిచ్చి ఉప్పు కారాలు వేసేసుకుందాం, ఓకేనండి. కొంచెం పసుపు, పులుసు తగ్గ కారం. నేను ప్రతి వీడియోలో చెప్తున్నాను, కారంలోనే ధనియాలు, జీలకర్ర అన్నీ వేసేసి ఆడించేసుకుందామండి. కొంచెం చింతపండు వేసేసుకుందాం. చింతపండు ఉల్లిపాయ సైజు అంతా చింతపండు, వంకాయ ముక్కలు ములక్కాడలు ఉన్నాయి కదండి, పులుసు తీర్చేసుకుందాం. కొంచెం ఉడికేటప్పుడు జీలకర్ర వేసుకుందాం, జీలకర్ర వెల్లుల్లిపాయ పేస్ట్. ఓకే అండి, అప్పుడు చూపెడతాను, ఓకేనా.
వంకాయ పులుసు ఎలా ఉందో చూద్దామండి. ఇంకా జీలకర్ర, ధనియాలు, గసగసాలు పేస్ట్ అండి. ఇది కూడా అవసరం లేదు, ఉంటే వేసుకోండి, అది స్కిప్ చేసేయండి. అంటే కొంచెం ఫ్లేవర్ బాగుంటుంది. మెంతులు కట్టేసి మన ఫ్లేవర్ బాగుంటుందండి. ఏండి మెంతులు కట్టేసి మన ఫ్లేవర్ బాగుంటుంది. ఒక ఐదు నిమిషాలు ఉంచేసి పులుసు కట్టేసుకుందాం. ఓకేనండి, పది నిమిషాలు అయిపోయిందండి. జీలకర్ర అల్లం పేస్ట్ చేసి ఇలా ఉడికి కట్టేస్తాము. స్టవ్ ఆఫ్ చేసేస్తాం. ఇదండి వంకాయ పులుసు అండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, ఆల్ నోటిఫికేషన్ వస్తాయి. సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోకండి ప్లీజ్ అండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.